అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ప్రత్యేకత చాలా ఉంది. నేటి యువ సమాజం బాగా చదువుకొని, పై చదువులు చదువుకొని తప్పు దారిన నడుస్తున్నటువంటి యువతకు సరైన మార్గనిర్దేశనం చేయడానికి ఈ వీడియో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏమిటి ఈ వీడియో ప్రాధాన్యత? ప్రపంచ శాంతి, విశ్వశాంతి, వసుధైక కుటుంబకం అన్న మాటకు అర్థం తెలుసుకోవాలంటే ఈ వీడియో మొదటి నుండి చివరి దాకా చూడాలి. అదే ఈ వీడియో యొక్క ప్రత్యేకత. యుగాల నుండి ఈ సమాజంలో మంచి చెడు రెండు జోడెద్దులుగా ఒక బండిని ముందుకు నడిపించేటువంటి విధానం మనం చూస్తున్నాం. మంచి చెడు, ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ చెడు ఉంటుంది. అది కృతయుగం కానీ, త్రేతాయుగం కానీ, ద్వాపరయుగం కానీ, కలియుగం కానీ. కలియుగంలో మరీ మానవుని నాగరికత, విజ్ఞానం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, ముఖ్యంగా అణుశక్తి అనేటువంటివి ప్రపంచానికి లాభదాయకమా నష్టదాయకమా అని చర్చించుకుంటే, ఒకవైపు అభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలన్నీ అభివృద్ధి దారిలో బాటలో పయనిస్తూ ముందుకు సాగుతున్నాయి. కానీ కొన్ని దేశాలు, అవి అగ్రదేశాలు కావచ్చు, పేదరికముతో అల్లాడుతున్నటువంటి దేశాలు కావచ్చు, ఈ విశ్వశాంతికి ప్రపంచ శాంతికి మంచివారు చేస్తున్నటువంటి ఒక యజ్ఞానికి పూర్వం రాక్షసులు ఎలా అయితే యజ్ఞాలను యాగాలను విచ్ఛిన్నం చేశారో అలాంటి ప్రయత్నమే నేడు కూడా జరుగుతున్నది. విజ్ఞానం వెర్రి తలలు వేస్తున్నది. మామూలు వెర్రి తలలు కాదు, పిచ్చి రక్త పిపాసులై రాక్షసత్వంతో, మతోన్మాదంతో, మదోన్మాదంతో విశ్వ మానవాళికి తమ యొక్క దుష్ట శక్తులతో విఘాతాన్ని సృష్టిస్తున్నాయి. ప్రపంచంలో ఈనాడు శాంతి కొరవడుతూ ఉంది. దాదాపు రెండు వందల దేశాలున్నాయి. వాటిలో అగ్రదేశాలున్నాయి, సంపన్న దేశాలున్నాయి, అభివృద్ధి చెందిన దేశాలున్నాయి, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలున్నాయి, పేద దేశాలున్నాయి, చిన్న దేశాలున్నాయి. మరి నేటి పరిస్థితి గమనిస్తే తన దారి తాను చూసుకోవచ్చు కదా, తన అభివృద్ధి తాను చూసుకోవచ్చు కదా. లేదే, పొరుగువాని అభివృద్ధి కంటకంగా మారుతూ ఉంది. ద్వేషం విద్వేషంగా మారుతూ ఉంది. పగ, ప్రతీకారం, అనవసరమైనటువంటి శత్రుత్వం కయ్యానికి కాలు దువ్వుతూ ఉన్నాయి కొన్ని దేశాలు. అందులో అమెరికా, రష్యా ఏం తక్కువ కాదు. ఇరాక్, ఇరాన్, ఇజ్రాయిల్, అరబిక్ దేశాలు, ఆసియా దేశాలు, Korea, North Korea, South Korea, China, Tibet, Bharat, Pakistan, Afghanistan, ఇలా ఏ దేశంలో చూసినా ఏముంది అంటే విశ్వశాంతి కాదు, విశ్వ మానవ మారణ హోమం జరుగుతూ ఉంది. తాము కనుగొన్నటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఒక అణువు ఇది నిర్మాణాత్మకంగా ఉపయోగించవచ్చు, సర్వనాశనానికి కూడా ఉపయోగించవచ్చు ఈ అణుశక్తి.
అందులో నిన్న చెప్పినట్టు టెర్రరిజం, తీవ్రవాదం చిన్న వయసులో ఉన్నటువంటి, తెలిసి తెలియని వయసులో ఉన్నటువంటి వాళ్ళలో విద్వేషాన్ని రెచ్చగొడుతూ పొరుగు వానిపై పగ శత్రుత్వాన్ని పెంచి పోషిస్తూ మానవ బాంబులుగా, మృగాలుగా, రాక్షసులుగా వారిని తయారు చేస్తూ ప్రపంచ శాంతికి కొంతమంది చేస్తున్నటువంటి కృషికి విఘాతం, అశనిపాతం కలిగిస్తూ ఉన్నాయి. ఇలాగే కొనసాగితే ప్రపంచమంతా ఏం మిగులుతుంది? బూడిద. ఒక దేశం ఇంకో దేశంపై అణుశక్తిని ప్రయోగిస్తే ఏం మిగులుతుంది? బూడిద. ఈ టెర్రరిజం రాక్షసానందాన్ని పొందుతూ ఉంది, వికృత ఆనందాన్ని పొందుతూ ఉంది. ఈ టెర్రరిస్టులు కల్పిస్తున్నటువంటి మారణ హోమం ఎన్ని ఎన్నెన్నో. రెండు వేల ఏడులో హైదరాబాదు నగరంలో లుంబిని పార్క్ వద్ద ఉన్నటువంటి గోకుల్ చాట్లో ఆ బాంబును పేల్చి ఎంతమంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారో చెప్పడానికి నోరు రావడం లేదు. ఎంతోమంది ఆ బాంబు బ్లాస్ట్లో క్షతగాత్రులైపోయారు, చేతులు కాళ్ళు తెగిపోయాయి, శరీర అవయవాలన్నీ కూడా వికృతంగా చల్లా చెదరుగా పడిపోయాయి. మరి రెండు వేల ఎనిమిదిలో ముంబై బ్లాస్ట్, హుస్సేన్ రాణా మారణ హోమం సృష్టించాడు. చాలామంది చనిపోయారు, చాలామంది ఐక అంగవైకల్యంతో బాధపడుతున్నారు ఈనాటికి. ఈనాడు ఎక్కడ చూసినా ఈ విద్రోహుల గ్రూపులు సంఘాలుగా ఏర్పడి ప్రపంచ మారణ హోమానికి కారకులవుతున్నారు. ముఖ్యంగా లష్కరే ఈ తోయిబా అనేటువంటి ఒక గ్రూప్, అలాగే జైష్ ఈ మహమ్మద్ అనేటువంటి ఒక తీవ్రవాద గ్రూపులో హిజ్బుల్ ముజాహిద్దీన్ అనేటువంటి ఒక తీవ్రవాద భయంకరమైనటువంటి టెర్రరిస్ట్ సమూహం, ప్రపంచ దేశాలలో శాంతిని, శాంతి అనే పదము లేకుండా చేస్తున్నాయి. ఇంకా అన్నిటికంటే భయంకరమైనటువంటి విపత్కరమైనటువంటి టెర్రరిస్ట్ గ్రూప్ ఇస్లామిక్ స్టేట్ అంట. వీరు ఎక్కడ చూసినా శాంతి అంటే వీళ్లకు దేశం ద్వేషం. ఎవరు శాంతిగా ఉండకూడదు, ఎవరు కంటి నిండా నిద్రపోకూడదు, ఎవరు కడుపు నిండా తినకూడదు, మనశ్శాంతితో ఉండకూడదు. ఇది వీరి యొక్క ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఇంకా మనకందరికీ తెలుసు, బిన్ లాడెన్ అమెరికాలో ఎంత విధ్వంసం చూపించాడు. చివరికి ఏమయ్యాడు? కుక్క చావు చచ్చాడు. అలాగే హుస్సేన్ రాణా ఆ ముంబై తాజ్ హోటల్లో బాంబులు పేల్చి నూట అరవై మంది ప్రాణాలు, రెండు వందల మంది పైగా క్షతగాత్రులయ్యారు. ఏం సాధించాడు? అమెరికాలో తలదాచుకున్నాడు. వీడు కెనడా పౌరుడు, వీడు ఒక మహమ్మదీయుడు. ఎక్కడి కెనడా, ఎక్కడి ఇండియా? ఇండియాకు వచ్చి రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగు రోజులు బాంబు బ్లాస్ట్తో బొంబాయి ప్రజలకు నిద్ర లేకుండా చేశాడు. పోలీసులకైతే ఒక్క క్షణం కూడా అప్రమత్తంగా లేకుండా జాగ్రత్త పడవలసిన స్థితి ఏర్పరిచాడు. ఇంకా ఇంకా ఎన్నాళ్ళు వీళ్ళ యొక్క వికృత రాక్షస కృత్యాలు ఇంకా ఎన్ని రోజులు? కాబట్టి ఈ టెర్రరిస్టులు, ఈ టెర్రరిజం ఇంకా ముందు ముందు ప్రపంచానికి ఎంత విఘాతం కల్పిస్తుందో. ఈ టెర్రరిస్టులకు తోడు అగ్రరాజ్యాలు అమెరికా, యూకే, జర్మనీ, ఇంగ్లాండ్ మొదలైనటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలు కూడా ఏంటండి, ఆ రష్యా, ఉక్రెయిన్ చిన్న పిల్లలకు దాచిపెట్టినటువంటి తయారు చేసేటువంటి మందుల ఫ్యాక్టరీల మీద బాంబు దాడులు ఏంటండి? పసి పిల్లల ప్రాణాలతో ఆడుకుంటారు, అమాయక ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు.
ఇంకా పొరుగు దేశాల మధ్య చిచ్చు పెడుతూ ఉంది ఈ అగ్రదేశం సోకాల్డ్ అమెరికా. ఇండియా పాకిస్తాన్ మధ్య, ఇండియా బంగ్లాదేశ్ మధ్య, ఇండియా శ్రీలంక మధ్య, ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఏమండి ఈ విద్వేషం? భారత్ మోడీ యొక్క పరిపాలనలో, నేతృత్వంలో ముందుకు సాగుతూ ఉంటే ఈ మధ్యనే అమెరికా అధ్యక్షునిగా గెలిచినటువంటి ఆ ట్రంప్ ఏం సాధించాలనుకున్నాడండి? తానొక్కటి బాగుంటే చాలా, పొరుగు దేశాలన్నీ నాశనమైతే ఆయనకు మనశ్శాంతిగా ఉంటుందా? ఏమండి ఈ ట్యాక్సుల భారం? పండించిన పంటలను అమ్ముకునేకి లేదా? ఎగుమతులు చేయడానికి వీలు లేకుండా ఎన్ని ఆంక్షలు. ఇలా అయితే దేశాలు ఏమైపోవాలి? చిన్న చిన్న దేశాలు ఏమైపోవాలి చెప్పండి? ఆఫ్రికాలో ఉన్నటువంటి పేద దేశాలు ఏమైపోవాలి? కాబట్టి ఈ దుష్ట బుద్ధి, దుష్ట పరిణామం ఇలాగే సాగితే, ఈ రక్ష రాక్షసత్వం ఇలాగే కొనసాగితే, ఈ టెర్రరిజం ఇలా మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందితే, ఈ తీవ్రవాదం ఇలా విస్తరిస్తూ పోతే, టెర్రరిస్టులు ఈ విధంగా పుట్టగొడుగుల్లా పుట్టి అన్ని దేశాలలో కూడా వీళ్ళు రహస్య శిబిరాలు ఏర్పరచుకొని అమాయక ప్రజలను రెచ్చగొడుతూ, యువతను తప్పుదారున పోరిస్తూ మారణహోమం సృష్టిస్తున్నారు కదా. దీనికి అంతం లేదా? దీన్ని ఆపే వాడే లేదా? మోడీ ఎంత ప్రయత్నం చేస్తున్నాడు? ఆయన ప్రభు ప్రయత్నం అనేది బూడిదలో పోసిన పన్నీరుగా మారుతుంది. పేరుకేమో భారత్ మా మిత్రుడు, రష్యావాడు అదే అంటాడు, ట్రంప్ అదే అంటాడు. అంటే ఒకవైపు పసిపిల్లవాడిని ఉయ్యల వేసి వాణ్ణి గిచ్చి వాణ్ణి ఏడ్పించి మళ్ళా అయ్యో లాలి లాలి జో అని ఉయ్యాల ఊపే మనస్తత్వము ఈ అగ్రదేశాలలో ఉంది అంటే ఏమనుకోవాలి? బాగా చదువుకున్నారే, మంచి నాగరికులే, మంచి సంపన్నులే, ఉన్నవాడు లేనివాడికింత సహాయం చేయాలి కదా. అన్నమో రామచంద్ర అని అలమటించే వానికి కడుపుకింత అన్నం పెట్టాలి కదా.
అన్నం పెట్టుకపోగా వాడికి కడుపులో చిచ్చు పెడుతున్నారు. కాబట్టి ఈ తీవ్రవాదం అణగిపోవాలి, నాశనమైపోవాలి, కూకటి వేళ్లతో తొలగిపోవాలి. పరమాత్మ విష్ణుమూర్తి, నీవు మళ్ళా భూమిపై అవతరించాలి. ఓ గాంధీ మహాత్మా, నీవు మరలా ఈ భూమి మీద అవతరించాలి. Nelson Mandela, Martin Luther King, Chief Luthuli వంటి శాంతి కాముకులు మరలా రావాలి. మదర్ తెరిసా వంటి సేవాభావం కలిగినటువంటి వాళ్ళు మరలా జన్మించాలి. అంతేగాని లేకపోతే ఇది చివరికి ఒక ఎడారిలా, శ్మశానంలా తయారు తయారవుతుంది. అలాంటి స్థితి రాకూడదని అన్ని దేశాల వారికి, అన్ని మతాల వారికి, అందరు నాయకులకు నమస్కరించి వేడుకుంటున్నా, శాంతిని పెంచండి, శాంతి కపోతాలను ఎగురవేయండి. ప్రజలందరూ కోరుకునేటువంటి ఒక నవలోకం, ఒక శాంతి లోకంని సృష్టించండి. వాళ్ళను సంతోషంగా బతకనివ్వండి. నమస్తే.